నోరు నిండా కాదని చెప్పి చేయి కాల్చుకున్నారేంటి?
అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతు. Welcome my Bismillah channel. మీరందరూ బాగున్నారని అనుకుంటున్నానండి. నేను కూడా చాలా చాలా బాగున్నానండి.
చౌ ఒక నిమిషం ఏదైనా పనిచేసేటప్పుడు పాత్రలు దించడానికి ఏదైనా క్లాత్ పక్కన రెడీగా పెట్టుకోవాలి.
నేను కొత్తగా పాలముంతలు అనే రెసిపీ తయారు చేసినానండి. ఈ పాయసం చాలా బాగుంటుంది, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి.
సజెషన్స్ ఇవ్వద్దు అని చెప్పినప్పుడు అలాంటివన్నీ తెలిసి తెలుసు.
అయితే ఈ పాయసం మొత్తం తయారైన తర్వాత ఫ్రిడ్జ్లో ఒక మూడు నాలుగు గంటల దాకా స్టోర్ చేసి పాయసాన్ని అయితే మీరు తిన్నట్టయితే చాలా రుచిగా ఉంటుందండి.
చేతులు కాలినప్పుడు వెంటనే నీళ్ళు వేడిగా పెడితే గోరెంకగా ఉంటాయి. నేను మీ చేతులు పట్టుకుని ఏదో కాల్చేస్తున్నట్టు దీన్ని కూడా మీరు సీరియస్గా చూడాలా?
తప్పకుండా ట్రై చేయండి.
నువ్వు ఇక్కడికి రావడం వల్లే నేను డిసిషన్ నేను చేసి తీసుకొస్తాను, నువ్వు పాలు
ముందుగా ఒక హాఫ్ కేజీ గోధుమ పిండి తీసుకొని నానబెట్టండి.
హ్మ్, ఈ మాట సీరియస్గా కూడా చెప్పొచ్చు.
నానబెట్టిన తరువాత ఒక అరగంట సేపు ఈ పిండిని అలా అలాగే వదిలేయండి.
అంత సీరియస్గా చెప్పక్కర్లేదు.
అరగంట అయిన తరువాత ఈ చపా ఈ పిండిని తీసుకొని కొంచెం పెద్ద సైజు లుండలు చేసుకొని చపాతీ చేయండి. చపాతీలు చేసిన తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయండి.
నేను మౌనంగా ఉండుంటే అన్ని చేతులు కాల్చుకునేవారు కాదు పాపం.
ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసిన తరువాత
తీసుకో.
నాకు ఒకదానికి తీసుకొచ్చారేంటి? మీ కాఫీ ఏది?
ఆ, అంటే పాలు పొంగిపోయాక ఒక్క కప్పే అయింది. పర్లేదు, నేను అడ్జస్ట్ అవుతా, నువ్వు తాగు.
అంటే అంటే ఏంటి మీ ఉద్దేశం?
ఈ చిన్న చిన్న ముక్కలని తీసుకొని ఒక
అక్కడ మీరు అన్నింటినీ అడ్జస్ట్ అయ్యేవారు, నేను దేనికి అడ్జస్ట్ అవ్వని దానిలా కనిపిస్తున్నానా?
అరగంట సేపు ఫ్యాన్ గాలికి వేయండి.
ఎదుటి వాళ్ళు తిన్నా తినకపోయినా పర్వాలేదు, నేను మాత్రం ఎదుటి వాళ్ళ గురించి ఆలోచించకుండా నా నేను నన్ను అడ్జస్ట్ కనిపిస్తున్నానా?
ఇలా అరగంట సేపు ఫ్యాన్ గాలికి వేసిన తర్వాత ముక్కలు బాగా ఆరుతాయండి.
నీ నా ఉద్దేశంతో అనలేదు.
ఆ, ఏ ఉద్దేశంతో అన్నా మీరన్న మాట నాకే అర్థం.
అయితే ఈ ముక్కలు ఒకదానికి ఒకటి అంటుకోకుండా చూడండి, అతుక్కోకుండా చూడండి.
చూడండి, కొన్ని కొన్ని విషయాలకి కాంప్రమైజ్ అవ్వడం నేర్చుకుంటేనే ప్రాబ్లమ్స్ అనేవి లేకుండా రాకుండా అన్నీ సక్రమంగా ఉంటాయి.
ఇలా ముక్కలు మొత్తం కట్ చేసిన అయిపోయిన తర్వాత ఒక ఒక పెద్ద గిన్నె తీసుకొని ఒక టూ లీటర్స్ పాలు వేడి చేయండి.
నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు?
లైఫ్ గురించే కాదండి, కాఫీ గురించే మాట్లాడుతున్నాను.
పాలు మంచిగా వేడి అయిన తరువాత ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి.
పాల ప్యాకెట్ షేర్ చేసుకునేటప్పుడు కాఫీ షేర్ చేసుకోవడంలో ప్రాబ్లం ఏముంది?
ఇలా కలుపుతూ పాలు మంచిగా వేడి అయిన తర్వాత షుగర్ యాడ్ చేయండి.
ఇలా ఇవ్వండి, ఇవ్వండి.
షుగర్ మీకు తగినట్టు వేసుకోండి. కొంచెం కొంతమంది స్వీట్ ఎక్కువ తింటారు, కొంతమంది ఏమో స్వీటు ఇష్టపడరు కదండి.
మీకు
అందుకని మీకు ఎలా కావాలంటే అలా షుగర్ యాడ్ చేసుకోండి. ఇలా షుగర్ వేసిన ఒక పదిహేను నిమిషాల తర్వాత ఒక పది యాలకులు తీసుకొని పౌడర్ చేసి ఈ మరిగే పాలలో వేయండి. యాలకుల పొడి వేసిన తరువాత
అన్నీ తెలుసన్నారు కదా, కాఫీ చల్లారిపోతే కషాయంలో ఉంటుంది కదా.
ముందుగా కట్ చేసుకున్న ఈ పాలముంతలు ఈ పాలల్లో ఇలా ఒకదానికి ఒకటి అతుక్కోకుండా నేను వీడియోలో చూపించినట్టు వేసేయండి.
ఇలా అన్నీ షేర్ చేసుకుంటే ఆ ఫీలింగ్ చాలా గొప్పగా ఉంటుంది కదండి.
ఈ ముక్కలు ఒకదానికి ఒకటి
అన్నీ షేర్ చేసుకోవడం ఏంటి?
కష్టం, సుఖం, మంచి, చెడు, బంధాలు, బాధ్యతలు అన్నీ.
అతుక్కోకుండా కొంచెం పైన పిండి చల్లండి. ఇలా ముక్కలు మొత్తము వేసిన తరువాత కొంచెం కలుపుతూ
షేర్ చేసుకోవాలన్న ఫీలింగ్ నాకేం లేదు.
లేకుంటే ప్రాబ్లం లేండి.
ఉండండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి.
కొన్ని పెయిన్స్ కొంతమందికి బయటకు చెప్పుకోవడం ఇష్టం లేక మనసులోనే దాచుకుంటారు.
ఇలా కలిపిన తరువాత రొట్టె ముక్క ఉడికిందా లేదా అనేది ఒకసారి చూసుకోండి. మినిమం ఒక అరగంట సేపు ఇలానే లో ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వండి. ఇలా ఉడికిన తరువాత ఒక యాభై గ్రాముల పొడిపిండి తీసుకొని ఇలా మంచిగా లుండలు లేకుండా కలపండి. ఇలా లుండలు లేకుండా కలిపి ఈ ఈ పిండిని పాలల్లో వేయండి. వేసిన తరువాత
మీ అబ్బాయి గారు మళ్ళీ కాపలా ఉన్నారేంటి?
కలిపేయండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి.
జరగకూడని విషయాలు జరుగుతున్నప్పుడు కాపలా ఉండాల్సి వస్తుంది.
ఇలా కలిపిన తరువాత
మన ఇంట్లో అలాంటివేం జరగవని చెప్పండి.
ఒక చిన్న కొబ్బరి ముక్క తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేరే గిన్నెలో నెయ్యి వేడి చేయండి.
ఏమీ జరగకపోతే నీ ఇంటికి కాపలా ఉండాల్సిన అవసరం నాకేంటి? ఈ విషయం మీ కోడలికి చెప్పు.
ఇలా నెయ్యి వేడి చేసిన తర్వాత
రండి అత్తయ్య గారు.
ఏమంటావి?
ముందుగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు డీప్ ఫ్రై చేయండి.
నేను ఇక్కడ కాపలాగా ఉన్నది ఎవరినీ ఈ ఇంట్లోకి వెళ్ళనివ్వకూడదని.
ఇలా కొబ్బరి ముక్కలు డీప్ ఫ్రై అయిన తర్వాత
అసలు ఏం జరుగుతుంది లోపల?
జరగకూడదని చెప్పాను కదా.
ఏమిటది?
ఆ నీ పెద్ద కొడుకు నా పెద్ద కోడలు హ్యాపీగా కూర్చుని మాట్లాడుకుంటున్నారు.
ఈ ముక్కలను పాలల్లో తాలింపులాగా వేయండి. దీనికి తాలింపు అంటారండి.
అలా ఎప్పటి నుంచి జరగదు.
ఇలా వేసేయండి.
నా కొడుకు అలాంటి పని చేయడు.
ఇలా వేసిన తర్వాత కావాలంటే మీరు డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోండి.
హలో, మాట్లాడుకోవడం మాత్రమే కాదు, ఇద్దరు భర్త కాపు.
స్టవ్ ఆఫ్ చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేయండి.